అమ్మ 2500 వస్తున్నాయా?
లేవు నాన్న,
వస్తలేవా? ఏ ఊరు మీది?
మాది మాలు.
మాలు. ఇక్కడ ఏం చేస్తారు
నేను మున్సిపాలిటీలో చేస్తా, మున్సిపాలిటీలో చేస్తా, రోడ్డు చేస్తా.
అమ్మా? అవునా? జీతాలు వస్తున్నాయా అమ్మ టైంకు?
వస్తుంది.
వస్తున్నాయా? పింఛన్ వస్తుందా?
లేదు నాన్న,
అవునా? ఎవరికి? పెద్ద ఆయనకు వస్తుందా? పెద్ద ఆయనకు వస్తుందా?
మాకిద్దరికి లేదు,
ఇద్దరికి లేదా? ఎందుకు అప్లై చేసుకోలేదా?
చేయలే, ఇంకా చేస్తారేమో.
అవునా?
ఆయనకు సంవత్సరం తక్కువ ఉందని చేయలే, చేస్తారు.
ఇప్పుడు ఈ 2006 ఎందుకు ఇస్తాడు మరి రేవంత్ రెడ్డి?
మాకు తెలియనే తెలియదు జాలి.
అవునా? అడగాలి కదా మరి, మీకు ఇస్తా అని చెప్పిండు.
ఏం అడగాలి? ఆయన ఏడుంటాడో మేము ఏడుంటాము.
అంతే.
ఆయన కలిస్తే కదా మనం అడిగేది.
అక్కడ మాల్లో మరి ఇల్లు లేదా మీకు అక్కడ?
లేదు, భూమి ఉంది కానీ ఇల్లు లేదు, ఇక్కడనే ఉంటాం.
అడగలేదా?
పిల్లలు కిరాయిలకే ఉంటారు. ఇక నాకు ఇంత అంత గిత్త ఉంది, నా ఇద్దరు కొడుకులు కిరాయి.
ఇప్పుడు మాల్ నుంచి ఇక్కడికి వచ్చినావా?
చాలా ఏళ్ళ నేను వచ్చి ఇక్కడనే చెంపపేటలో ఉంటా.
ఇక్కడే ఉంటావా? ఇక్కడ సొంత ఇల్లు ఉందా?
ఉంది ఇందిరమ్మ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చింది, 30 గజాలు ఉంది.
సొంత ఇల్లు.
ఆమె బెసలే రాదు, కసలే రాదు, అపార్ట్మెంట్లు మా చెత్త.
ఇప్పుడు వీళ్ళంతా కేసీఆర్ కావాలంటారు, మీరేమంటారు మరి?
మాకు కూడా కేసీఆర్ కావాలి.
ఎందుకమ్మా?
అవును అవును, చేస్తే ఇంకా 10 ఏళ్ళు చేసినా పర్వాలేదు.
ఆల్రెడీ 10 ఏళ్ళు చేసింది కేసీఆర్. మరి ఎందుకు కూడా కొట్టిరు మొన్న?
మేము బొడగట్లే, మేము వెయ్యలే, మేము ఈయనకే వేసినాం,
కేసీఆర్ కేసీరా?
కేసీఆర్కే వేసిన నేను.
అమ్మ మీకు 2006 వచ్చాయా? రాలే?
రాలే మాకు.
ఎందుకు ఇస్తాను కదా రేవంత్ రెడ్డి 2006.
మళ్ళీ అడగండి మరి, మాకే మళ్ళీ అడిగితే మీరు మేము అడిగితే ఎవరిని అడగాల?
మీరు అడగాలి, మేమెందుకు మాకు ఇస్తానులే.
ఎవరిని అడగాల?
మీ ఎమ్మెల్యేని అడగాలి.
మా ఎమ్మెల్యే వారు పద్మారావు, వాడు పోతే వాడు ఇంటికాడ కూడా రానియాడు.
ఇప్పుడు ఎవరు సికింద్రాబాద్ అయినా?
మా సికింద్రాబాద్ వారేసి కూడా సీతాఫల్ మండి పద్మారావే.
ఎక్కడ మీది? వారస్ కూడా. ఇప్పుడు ఈ పద్మారావే కదా, పోయి అడగపోతే మరి ఒకసారి.
ఎన్నిసార్లు అడిగినా మాకు ఇయ్యలేదు. మాకు దళిత బంధు రాలే, ఇల్లులు రాలే, ఏమి రాలే. ఎవరిని అడగాల? వాడి ఇంటికి గేటు కూడా తీయడు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఇయ్యలే దళిత బంధు ఇయ్యలే?
ఇయ్యలే. ఇప్పుడు లోన్ పెడితే కూడా ఇప్పుడు కూడా ఇవ్వలే.
అంతేనా? ఎవరు బెటరమ్మా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా, కేసీఆర్ పరిపాలన బాగుందా?
కేసీఆర్ పరిపాలన బాగాలేదు.
మరి ఆయన దళిత బంధు ఆయనే తీసుకొచ్చి ఆయన ఇయ్యలే అంటారు కదా.
ఆయన ఇస్తాడంటే సగం మంది మేము ఇస్తామనేసి మేము ఎంత ఆశపడ్డామో లాస్ట్ ఒక 100 మందికి ఏమి ఇచ్చిండు అంతే, అంతకన్నా మించి అయితే మాకేమి ఇవ్వలే.
ఒకటే పని ఫ్రీ బస్ ఫ్రీ బస్ అంటారు ఈ congress వాళ్ళు.
తలకాయ మీద పెట్టుకోవాలి. కష్టాలు ఏం చెప్తామో, మాకు ఇల్లులు రాలే, 2 సార్లు పెట్టినాం, 2 సార్లు ఇల్లులు రాలే, లోన్లు రాలే, ఏమి రాలే. 2500 వేస్తాం అన్నాడు, అవి రాలేదు. ఇంకేం మాట్లాడతాం మనతోని?
500 రూపాయల సిలిండర్ అంట రాలేదా?
ఏవి రాలే. ఓన్లీ ఫ్రీ కరెంట్ ఒకటే వచ్చింది.
అంతేనా? ఇప్పుడు ఏమనుకుంటారు అందరూ, మళ్ళీ కేసీఆర్ కావాలనుకుంటారా?
మరి కేసీఆర్ కావాలనుకుంటాం.
మరి కేసీఆర్ బయటకు వెళ్తలేడు కదా, మీరేమో కేసీఆర్ అంటారు, ఆయన బయటకు వెళ్తలేడు.
మరి ఈయన ఉండి ఏం చేస్తుండు మరి? ఈయన కూడా బయటికి వెళ్తలేడు కదా.
టైం ఇవ్వాలంట కదా, టైం ఇవ్వాలంట కదా రేవంత్ రెడ్డికి.
ఎంతగానో ఇవ్వాలంటే టైము. వాడు వచ్చి కూడా 2 సంవత్సరాలు అవుతుంది, ఇంకేం టైం ఇస్తారు?
ఇంకా 3 ఏళ్ళు ఉంది కదా.
ఉండని 3 ఏళ్ళు ఉంటే వాడు ఎలక్షన్ల ముందే ముందుకు వస్తాడు, దాని తర్వాత ఎవడు వస్తాడు చెప్పు?